ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ పంచాంగ శ్రవణానికి మీకు స్వాగతం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతు, పుష్యమాసం, శుక్లపక్షం. ఈరోజు జనవరి 3వ తారీఖు శుక్రవారం 2025వ సంవత్సరం. ఈరోజు తిథి చతుర్థి. ఈరోజు రాత్రి 11:41 వరకు ఉంటుంది. తదుపరి పంచమి. ఈరోజు నక్షత్రం ధనిష్టా నక్షత్రం. ఈరోజు రాత్రి 10:23 వరకు ఉంటుంది. తదుపరి శతభిషం. ఈరోజు యోగం వజ్రం మధ్యాహ్నం 12:37 వరకు ఉంటుంది. తదుపరి సిద్ధి. ఈరోజు కరణం గరజి తెల్లవారుజామున 1:10 వరకు ఉంటుంది. తదుపరి వణిజ. ఈరోజు మధ్యాహ్నం 12:27 వరకు ఉంటుంది. ఈరోజు వర్జ్యం ఏమీ లేదు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:55 నుండి 9:40 వరకు మరియు తిరిగి మధ్యాహ్నం 12:39 నుండి 1:24 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 10:53 నుండి 12:17 వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం ఉదయం 8:04 నుండి 9:28 వరకు ఉంటుంది. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 3:05 నుండి 4:29 వరకు ఉంటుంది. ఈరోజు అమృత కడియలు మధ్యాహ్నం 12:20 నుండి 1:53 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు ధనుసు రాశిలోను, చంద్రుడు మకర రాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:40 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 5:40 ముగుస్తుంది. ఈరోజు దిశశూల పడమర దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు భరణి, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, పూర్వఫల్గుని, హస్త, చిత్ర, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రావణ, ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర, రేవతి నక్షత్రాలు. ఈరోజు చంద్రబలమున్న రాశులు మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, మకర, మీనరాశులు. ఈరోజు లగ్న కుండలి ఈ విధంగా ఉండబోతున్నది.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.